పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయారా? అయితే ఈ పరిహారాలు చేయండి, వెంటనే బయటపడతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక్కో వ్యక్తి జాతకంలో 9 గ్రహాలు ఉంటాయి. ఇవి అన్ని రాసులపై మంచిని చెడును కలిగిస్తాయి. రాహువు, కేతువు, శని క్రూర గ్రహాలుగా చెప్పబడతాయి. ఈ గ్రహాల మహాదశ సమయంలో వ్యక్తి జీవితంలో అనేక సవాళ్లు ఎదురవుతాయి. డబ్బు లేకపోవడం, శారీరక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు వంటి సమస్యలు వీటి ప్రభావంగా వస్తాయి. ముఖ్యంగా శని సడేసతి, ధయ్య, మహాదశ వంటి పరిస్థితులు వ్యక్తి జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతాయి. శని ప్రభావం. శని గ్రహం 30 సంవత్సరాలకు ఒకసారి రాశిలో ప్రవేశిస్తుంది. ఇది 12 రాశులపై ప్రభావం చూపుతుంది. జ్యోతిష్య ప్రకారం శని క్రూర గ్రహమైనప్పటికీ సంపదను అందించే ప్రత్యేక శక్తి కూడా దీని సొంతం. శని అనుకూలంగా ఉండాలని కోరుకునే వారు జ్యోతిష్య శాస్త్రంలో సూచించిన పరిష్కారాలను పాటిస్తే డబ్బు కొరత లేకుండా ఉంటుంది. శని దేవుడిని ప్రసన్నం చేసుకోవడం ఎలా? శని దేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి శాస్త్రాల్లో అనేక పద్ధతులు ఉన్నాయి. వాటిని ఆచారం ప్రకారం చేయడం ద్వారా శని శుభ ఫలితాలను అందిస్తాడు. శని న్యాయదేవతగా పిలవబడతాడు. మన పనులకు తగిన ప్రతిఫలాలు ఆయన ఇస్తాడు. శనిదేవుడి అనుగ్రహం కోసం కొన్ని పరిష్కారాలు పాటిస్తే ఆకస్మికంగా సంపద సమకూరే అవకాశం ఉంది. శని మంత్రాలు. శని బీజ మంత్రం ఓం ప్రం ప్రేమం సహ శనైశ్చరాయే నమః. శని వేద మంత్రం ఓం షన్నోదేవీర్భీష్టేపో భవంతు పీత్యే శన్యోర్భిస్రవంతున్. శని ఏకాసరి మంత్రం ఓం సం శనైశ్చరాయే నమః. శని గాయత్రి మంత్రం ఓం సూర్యపుత్రాయ విద్యమహే మృత్యురూపాయ ధీమహి తన్నః సౌరః ప్రచోదయాత్. శని స్తోత్రం ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శని దేవుడిని ప్రసన్నం చేసే పద్ధతులు: శని చాలీసా పఠించడం, శని యంత్రాన్ని పూజించడం, శనివారం పిప్పల్ చెట్టు కింద ఆవు నూనె దీపం వెలిగించడం, కుక్కకు మంచి ఆహారం పెట్టడం, శివ స్తోత్రాలు, ప్రత్యేకంగా శివ తాండవం, రుద్రాష్టకం, శివ పంచాక్షరి పఠించడం. దానం యొక్క ప్రాముఖ్యత. శనిదేవుడికి దానం చేయడం చాలా ముఖ్యమని. శనివారాల్లో నల్ల నువ్వులు, నల్ల బట్టలు లేదా నల్ల దుప్పట్లు పేదవారికి దానం చేయడం ద్వారా శని ప్రసన్నమవుతాడు. అవసరమైనప్పుడు దాచిన డబ్బు లేదా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి పొందేందుకు మార్గాలు సులభం అవుతాయి. ఈ పరిహారాలను పాటించడం ద్వారా శనిదేవుడి అనుగ్రహం పొందవచ్చు. అందరి జీవితాల్లో శ్రేయస్సు, సంపద, శాంతి ఏర్పడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.